అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకోసం పెద్ద శుభవార్తలు అయితే ఎదురు చూస్తున్నాయి. మీరు పడ్డ కష్టానికి ప్రతిఫలం ఈరోజు శుభవార్త అందుకోబోతున్నారు. మీ అభివృద్ధిని చూస్తే చాలా మంది ఈర్ష్యపడుతున్నారు. మీ బంధువుల్లో అయితే ఒకరు ఓర్వలేని తనంతో మీ మీద నరదృష్టి పెట్టే అవకాశాలు అయితే ఉన్నాయి. మీ ఉన్నతిని చూసి తట్టుకోలేకపోతున్నారు. అటువంటి వారి కారణంగా మీకు ఎటువంటి నరదృష్టి తగలకుండా ఉండాలంటే దోష నివారణ పరిహారం చేయాలి. దాని కొరకు ఈరోజు మీరు ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకోవాలి. అది బయట నుండి కొని తెచ్చుకోవాలి. ఇంట్లో ఉన్నదైతే ఉపయోగించకూడదు. ఇక తర్వాత పెద్ద ఉప్పును గుప్పెడ వేసుకోవాలి. అందులో ఆ ఉప్పు కూడా ఇంట్లో ఉన్నది ఉపయోగించకూడదు, బయట నుండి కొని తెచ్చుకోవాలి. ఆ తర్వాత దాంట్లో చిటికెడు కుంకుమ, చిటికెడు పసుపు వేసి మరి దాంట్లో 4 గడ్డముక్కు కాయలు వేసి 4 గడ్డముక్కు కాయలతో సహా 2 ముత్తపు శంఖాలను వాటిలో వేసి మీరు చక్కగా మూటగా కట్టేయాలి. ఆ తర్వాత ఆ మూటకు ధూపం వేయాలి. ఆ ధూపం వేసిన తర్వాత ఇల్లు మొత్తం ధూపం వేయాలి. వేసిన తర్వాత పూజలు నిర్వహించిన తర్వాత మీరు ఆ మూట మీద సవ్య స్వస్తిక గుర్తు, ఓంకారాన్ని మరియు పసుపు లేదా గంధంతో మరి రాయాలి. రాసిన తర్వాత మీరు గుర్తు వేసిన తర్వాత మీరు ఆ యొక్క మూటను ఇంటి గుమ్మం ముందు వేలాడదీయాలి. ఇలా చేసినట్లయితే మీకు ఎవరి వల్ల ఎటువంటి నరదృష్టి, ఈర్ష్య, అసూయ లాంటివి తగలకుండా ఉంటాయి. మీ ఉన్నతికి ఆటంకాలు, అడ్డంకులు అనేవి రాకుండా ఉంటాయి. మీరు గొప్ప సంపదను సొంతం చేసుకోగలుగుతారు. ఈరోజు మీరు చేసిన ప్రతి పనుల వల్ల కూడా మెప్పును పొందగలుగుతారు. బంధువులతో తేడాలు రాకుండా చూసుకోవాలి. కొంత పనులు బిజీగా ఉంటారు. అధిక ప్రసిద్ధ వ్యక్తులతో కూడా సన్నిహితంగా ఉంటారు. ఈరోజు ఈ రాశివారు కృషి యొక్క ఫలితాలు సాధించగలుగుతారు. ఇక కొత్తదనాన్ని అనుభూతి చెందే సమయం ఆసన్నమైనది. అహం యొక్క భావన పెరగడానికి అనుమతించకండి. ప్రజల ఆలోచనలను మార్చే ప్రయత్నాలు చేయకండి. ఎటువంటి పరిస్థితుల్లో ఉంటే అటువంటి పరిస్థితుల్లోనే అంగీకరించండి. ప్రతికూల ఆలోచనలు మాత్రం రాకుండా చూసుకోవాలి. నెగటివిటీగా మాత్రమే ఉండాలి. ఈరోజు విద్యతో సంబంధం ఉన్న వ్యక్తులు ప్రయోజనం అందుకుంటారు. కెరీర్ రంగంలో పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. ఈరోజు రాశివారు మాత్రం పనిచేసే విధానాన్ని మార్చట కారణంగా ప్రయోజనకరంగా ఉంటుంది. అకస్మాత్తుగా డబ్బు ప్రయోజనాలకు అవకాశాలు ఉంటాయి. పూర్తి ఉత్సాహంతో పనులు చేస్తారు. స్నేహితుల నుండి సహాయం పొందుతారు. ఎవరితోనూ తేడాలు రాకుండా చూసుకోవాల్సిన అవసరం ఉన్నది. శత్రుల నుంచి జాగ్రత్త. కుటుంబానికి సమయం ఇవ్వాలి. భార్య భర్తల మధ్య ప్రేమ పెరుగుతుంది. ఉన్న ఆటంకాలు తొలగించుకోవడం అనేది చాలా అవసరం ఈరోజు. లేకపోతే మాత్రం చిన్న సమస్యలు కూడా పెద్దదిగా మారే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి.
మరియు ఈరోజు ఈ రాశి వారికి ఎక్కువగా చూసినట్లయితే గనక డబ్బుకు సంబంధించిన సమస్యలు అయితే ఎక్కువగా ఉంటాయి. ఎవరి దగ్గర కూడా అప్పులు అనేది తీసుకోకుండా ఉండాలి. మీరు డబ్బు సంపాదించడానికి కష్టపడవలసి ఉంటుంది. ఈరోజు రాశి వారికి మాత్రం ఇంట్లో కొన్ని సమస్యలు అయితే ఉంటాయి. ఇక వ్యాపారంలో ఆర్థిక నష్టం ఉండొచ్చు. అపరిచితుల పట్ల జాగ్రత్తగా ఉండాలి. ధన సమస్యలు కూడా ఉండొచ్చు. ఎవరికి అప్పు ఇవ్వడం మానుకోవాలి. అప్పు ఎవరి దగ్గర నుండి కూడా తీసుకోవడం అనేటటువంటి పరిస్థితి నుండి దూరంగా ఉండాలి. మీరు పని ప్రాంతంలో మానసిక ఒత్తిడి అనేది ఉంటుంది. దాన్ని తొలగించుకోవడానికి ప్రయత్నాలు అనేవి చేయడం వల్ల మంచి జరుగుతుంది. అప్పు చేస్తే మాత్రం ఇబ్బందుల్లో పడతారు. జాగ్రత్త. మీరు పోరాటాన్ని ఎదుర్కోవాలి. వైవాహిక జీవితాల్లో మీ జీవిత భాగస్వామితో విభేదాలు ఉండొచ్చు. మీ భాగస్వామి మాటలతో మీకు కోపం రావచ్చు. ఈరోజు కొన్ని ఆర్థిక సమస్యలను కూడా ఎదుర్కోవాల్సి రావచ్చు. కార్యాలయంలో పని ఒత్తిడి అనేది ఉంటుంది. ఈ రోజు రాశివారు మాత్రము అటువంటి పరిస్థితుల్లో చాలా తెలివితేటలుగా ఆచితూచి నిర్ణయం అయితే తీసుకోవాలి. వృత్తికి సంబంధించిన కొన్ని సమస్యలను ఎదుర్కోవాల్సి రావచ్చు. ఈరోజు ఆర్థిక పరంగా ఉన్నటువంటి ఇబ్బందులను తొలగించుకోవటం కొరకు దోష నివారణ చేయాల్సి ఉంటుంది కొంతమందికి. అయితే గ్రహ నక్షత్రాలను బట్టి అందరికీ కూడా అన్ని విధాలుగా కలిసి రాదు కాబట్టి కొంతమందికి సమస్యలు అయితే ఉంటాయి. ఈ సమస్యలను తొలగించుకోవటం కొరకు ఈరోజు పసుపు రంగు దుస్తువులను కనుక దానం చేయాలి. పసుపు రంగు దుస్తువులను దానము చేసి లేదా పసుపు రంగు వస్తువులను దానము చేసి దత్తాత్రేయుని పూజించినట్లయితే కనుక ఈ నష్టాలు కష్టాల నుండి బయటపడగలుగుతారు. చక్కని సంతోషకరమైనటువంటి జీవితాన్ని అనుభవించగలుగుతారు. చాలా బాగా కలిసి వస్తుంది. అన్ని విషయాల్లో కూడా ఆహ్లాదకరమైనటువంటి మరి విషయాలను తెలుసుకుంటారు. శుభవార్తలు మాత్రమే అందుకుంటారు. శుభవార్తలకు ఆటంకాలు అనేవి దరిచేరకుండా ఉంటాయి. ఇక ఈరోజు రాశి వారికి లక్కీ సంఖ్య చూస్తున్నట్లయితే కనుక 3, లక్కీ కలర్ అయితే మరి బ్లూ కలర్. పరిహారములో వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేసుకుని శివయ్యకు తెలుపు చందనం సమర్పించండి. ఇలా చేయట కారణంగా మీకు దోష నివారణ జరిగి సమస్యలన్నీ కూడా తొలగించబడి కేవలం శుభవార్తలు మాత్రమే అందుకుంటారు.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.